నమస్తే దోస్తులు, అందరికీ హ్యాపీ భోగి. అయితే మన లాస్ ఏంజిల్స్ అని చెప్పేసి కాలిఫోర్నియా తెలిసి ఉంటుంది అందరికీ. ఆడ మొత్తం బాగా బలిసినోళ్ళు ఉంటారు. మొత్తం బలిసినోళ్ళు అంటే ఇంకా దగ్గర దగ్గర మొత్తం హాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం ఆడనే ఉంటుంది ఇప్పుడు మొన్నటిదాకా. మరి ఇప్పుడు ఆడ ఒక్కోళ్ళు కూడా లేరంట. ఎందుకో తెలుసా? 5 లక్షల కోట్ల రూపాయలు మొత్తం అగ్నికి ఆహుతి అయిపోయింది. మొత్తం ఒక ఊరుకు ఊరే మొత్తం కాలిపోయింది. ఎందుకు కాలిపోయింది? పర్యావరణాన్ని కాపాడుకోలేరు. ఉష్ణోగ్రత ఎక్కువై చెట్లు పుట్లు అన్నీ, ఇండ్లు అన్నీ కాలిపోయినాయి. 5 లక్షల కోట్లు లాస్ అయిపోయింది. ఇప్పుడు గుద్ద బలిసినోళ్ళు, గుద్ద బాగా బలిసినోళ్ళు. అంటే దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే, ఎంత బలిసి ఉన్నా ఏమున్నా కానీ కర్మని ఎవరు కూడా ఆపలేరు. అందుకోసం ఉన్న ఒక చిన్న ఈ జీవితాన్ని అందరితో కలిసిమెలిసి గమ్మత్లుండుర్రి కొద్దిగా. అర్థమవుతుందా? బాగా కూడా పైసలు దాచిపెట్టుకున్నా కానీ ఏం లాభం లేదు. అవి ఉన్నాయి కొద్దిగా తీసి కూడా ఖర్చు పెట్టుకోర్రి, సరేనా? ఎన్ని పైసలున్నా ఎన్ని ఏమున్నా కానీ పోయే టైంలో పోవుడే ఉంటుంది. ఓడికేం గ్యారంటీ లేదు. నా దగ్గరనే ఉన్నాయి బాగా, నేనే తోపుని, నేనే తుడుముని అని చెప్పేసి అనుకోకుండా అందరితో గమ్మత్తు కలిసిమెలిసి గమ్మత్తు ఉండుర్రి. అయిన కాడికి సంపాదించుర్రి, అయిన కాడికి ఎంజాయ్ చేయర్రి, లైఫ్ని మంచిగా ఖర్చు పెట్టుకోర్రి, మంచిగా ఉండుర్రి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఒకసారి ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్లోనో గూగుల్లో గిన సెర్చ్ చేయర్రి. లాస్ ఏంజిల్స్ అని చెప్పేసి ఒక నగరం ఉంటుండే, ఉంటుండే అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇప్పుడు లేదాడ. 5 లక్షల కోట్లు లాస్ అయిపోయిందంట. అసలు ఏం లేనే లేదు, మొత్తం బూడిదే బూడిదే అయిపోయింది మొత్తం. ఆడ మనిషి కాలు పెడితేనంట కాలుకి కూడా దుమ్ము తగలకపోతున్నాయంట ఆ నగరంలో. అద్దం లెక్క అద్దం లెక్క పెట్టుకున్నారంట రోడ్ని. ఇసుక రేణు కూడా కనబడకపోతున్నాయట కింద కాలుకి. అంత అద్దాల మేడలు మొత్తం బాయే. అన్నీ పోతాయి, ఇప్పుడు ఏది శాశ్వతం కాదు. అందుకోసం గమ్మత్ కొద్ది ఉండుర్రి, మంచిగా ఉండుర్రి. అందరికీ మరోసారి హ్యాపీ భోగి. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.